Welcome to VN Reddy properties. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి 100 స్క్వేర్ యార్డ్లో ఉన్న Northfacing house అండి. ఇది వచ్చేసి మనకు ఇస్మాయిల్ ఖాన్ గూడలో లొకేట్ అవ్వడం జరిగింది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్, అలాగే ప్రైమ్ లొకేషన్లో ఉన్న హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు మంచి ఎలివేషన్ డిజైన్ అలాగే కలర్స్తో ఉన్న హౌస్. ఎంట్రీ అవ్వగానే మనకు పార్కింగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. మనకు పార్కింగ్ మంచి స్పేసెస్ ఉన్న పార్కింగ్, అలాగే బోర్ మరియు సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఇన్బిల్ట్. మంచి గ్రానైట్ ఫినిషింగ్ అలాగే ఎస్ఎస్ రైలింగ్ వాడడం జరిగింది. స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా మరియు బాత్రూమ్ కూడా ఇస్తున్నారు. మంచి సెట్ బ్యాక్స్తో ఉన్న హౌస్ అండి. ఇది వచ్చేసి ఇంటి మెయిన్ డోర్ చుట్టూ కూడా ఇలా టైల్స్తో మంచి డిజైన్ ఇవ్వడం జరిగింది. లుక్ వస్తుందండి, మంచి లుక్ పరంగా బాగుంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకు టేక్ వుడ్ వాడడం జరిగింది. టేక్ వుడ్తో ఉన్న డోర్ అలాగే ఇస్తున్నారు. డబల్ డోర్ ఇవ్వడం జరిగింది. ఇంటి లోపల ఫ్లోరింగ్ విషయానికి వస్తే కంప్లీట్గా Marbles వాడడం జరిగింది. మార్బుల్స్తో మంచి బార్డర్స్ డిజైన్తో ఉన్న Marbles ఇస్తున్నారు వీళ్ళు. హౌస్ కంప్లీట్గా పాల్ సీలింగ్తో ఇస్తున్నారండి. ఇంట్లో అన్ని రూమ్స్ కూడా మనకు పాల్ సీలింగ్తో ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు హాల్లో ఉన్న టీవీ యూనిట్, మంచి డిజైన్స్తో ఉన్న టీవీ యూనిట్ ఇవ్వడం జరిగింది. ఇంటి లోపల కలర్స్ కూడా యూనిక్ కలర్స్ వాడడం జరిగింది. 2bhk house అండి. ఇది వచ్చేసి కిచెన్ ఎంట్రీ ఈ విధంగా ఉంటుంది. ప్రతి గుమ్మం డోర్ దగ్గర కూడా ఇలా డిజైన్స్తో ఇవ్వడం జరిగింది మనకు. ఇది వచ్చేసి పూజా గది అండి. పూజా గది కిచెన్లో పార్టిషన్ తీసుకొని పూజా గది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కిచెన్ చూసుకుందాం. కిచెన్ కూడా మంచి ప్లాట్ఫామ్ వచ్చేసి కంప్లీట్గా గ్రానైట్తో ఉన్న ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే టైల్స్ కూడా చాలా హైట్ వరకు ఇస్తున్నారు. మంచి డిజైన్ పరంగా మంచి లుక్ వస్తున్న టైల్స్ వాడడం జరిగింది. కిచెన్ కూడా మంచి స్పేసియస్గా ఉంటుందండి. తర్వాత హాల్లో నుంచి ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. Marbles మంచి డిజైన్ పరంగా ఉన్న Marbles వాడడం జరిగింది. మంచి బార్డర్స్తో ఇస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మంచి యూనిక్ కలర్స్ వాడడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో మనకు లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్లో డోర్స్ కూడా ఫిట్ అవ్వడం జరిగిందండి. మంచి డిజైన్ పరంగా మంచి లుక్ ఇస్తున్న డోర్స్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు. తర్వాత హాల్లో నుంచి ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మంచి స్పేసియస్గా ఉండడం జరుగుతుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా పాల్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇస్తున్నారు. కలర్స్ వచ్చేసి మంచి యూనిక్ కలర్స్ వాడడం జరిగింది. చాలా లుక్ వస్తున్నాయి కలర్స్ కూడా. హౌస్ 100 స్క్వేర్ యార్డ్లో కూడా మంచి స్పేసియస్గా ఉందండి. వెంటిలేషన్ పర్పస్లో కూడా బాగుంది హౌస్ మనకు. వెంటిలేషన్ విషయానికి వస్తే వెంటిలేషన్ పర్పస్లో మనకు వుడ్తో ఉన్న విండోస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు 100 square yard north facing house. దీని ప్రైస్ వచ్చేసి 55 lakhs చెప్పడం జరుగుతుంది. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇస్మాయిల్ ఖాన్ గూడలో లొకేటెడ్ అయింది. మనకు Rampally మెయిన్ రోడ్ నుంచి చాలా నియర్ బై ఉంటుంది ఇది. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి.